జేపీ న్యూస్ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గంగోటి నాగేశ్వరరావు తిరుపతి జిల్లా వెంకటగిరి విశ్వోదయ క్రీడా మైదానంలో బుధవారం సాయంత్రం మీడియా సమావేశం నిర్వహించారు తమ జీఎన్ఆర్ సోషల్ సర్వీస్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ క్రీడా మైదానంలో ఈ నెల పదిహేడు పద్దెనిమిదవ తేదీలలో జాతీయ స్థాయి వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నట్లు ఆయన మీడియాకు తెలియజేశారు యువతి యువకులలో క్రీడా స్ఫూర్తి నింపేందుకే గత తొమ్మిది సంవత్సరాలుగా శ్రీ కోదండ రామయ్య మెమోరియల్ పేరుతో వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు ఎటువంటి ఎంట్రీ ఫీజు లేకుండా నిర్వహించే ఈ టోర్నమెంట్ లో ఆంధ్ర తమిళనాడు కర్ణాటక రాష్ట్రాలకు చెందిన సుమారు ఇరవై నాలుగు జట్లకు పైగా ఈ పోటీల్లో పాల్గొంటాయని తెలిపారు హోరా హోరీగా జరిగే ఈ టోర్నమెంట్ వెంకటగిరి యువసేన అసోసియేషన్ సహాయ సహకారాలు తీసుకున్నట్లు పేర్కొన్నారు టోర్నమెంట్ విజేతలకు ప్రథమ బహుమతిగా రూపాయలు ప్రైజ్ మనీ రెండవ బహుమతిగా ఇరవై ఐదు వేల రూపాయలు నగదు బహుమతితో పాటు టోర్నమెంట్ లో పాల్గొన్న ప్రతి జట్టుకు ప్రోత్సాహ బహుమతులు అందజేస్తున్నట్లు ఆయన తెలియజేశారు ఈ కార్యక్రమంలో రిటైర్డ్ వ్యాయామ టీచర్ చెంగల్ రాయుడు ఉపాధ్యాయులు సుబ్రహ్మణ్యం యువసేన సభ్యులు తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం సంక్రాంతి శుభాకాంక్షలు ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రతి సంవత్సరం మా ట్రస్ట్ తరఫున యువసేన వాళ్ళ సహాయంతో పెద్దలు సారు వాళ్ళ టీం సహాయంతో అదేవిధంగా మా స్నేహితులు మిత్రులందరి సహాయ సహకారాలతో ఈ వాలీబాల్ టోర్నమెంటు మా యొక్క ఫ్రెండ్స్ అయినటువంటి శ్రీ మదన్ రామయ్య గారు ఆయన వాలీబాల్కి చాలా పితామహులు ఆయన మెమోరియల్గా అదేవిధంగా మా ట్రస్ట్ సభ్యులైనటువంటి సెక్రటరీ సే కృష్ణమోహన్ గారు రామకృష్ణ గారు వీళ్ళందరి మెమోరియల్గా ప్రతి సంవత్సరం టోర్నమెంట్ చేయడం అనేది మా ట్రస్ట్ వల్ల ఆన్ దాంట్లో భాగంగా ఈ ఈసారి ఈ జనవరి పదిహేడు పద్దెనిమిదో తారీఖుల్లో వాలీబాల్ టోర్నమెంట్ పెట్టాము దానికి చూసిన వాళ్ళు బ్రహ్మాండంగా ఈ గ్రౌండ్ తయారు చేస్తున్నారు వాళ్ళు కూడా బాగా ఈసారి అయినారు అదేవిధంగా పెద్ద టీంలు చెన్నై నుంచి అయితేనేమి బెంగళూరు నుంచి అయితేనేమి పాండిచ్చేరి నుంచి అయితేనేమి అదేవిధంగా ప్రకాశం డిస్టిక్టు నెల్లూరు డిస్టిక్టు అందరూ కూడా దాదాపు ఇరవై నాలుగు నుంచి ఇరవై మంది టీంలు ఇక్కడ వచ్చి పార్టిసిపేషన్ చేస్తున్నారు చాలా గొప్పగా ఆడుతారు గతంలో కూడా చూసినాము చాలా గొప్పగా ఆడినారు ఈసారి కూడా అదే విధంగా గొప్పగా ఆడుతారని ఆ ఆటను చూసేదానికి వెంకటగిరి వెంకటగిరి చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని ఊర్ల జనాలు తల రావాలని చెప్పి చూడాలని చెప్పి ముఖ్యంగా యువకులు చిన్నపిల్లకాలంతా చూసి నేర్చుకొని వాళ్ళ వాళ్ళ ఊళ్ళో ఆడుకోవాలనే ఒక దృక్పథంతోనే ఇది మనం పెట్టడం ఒకటి మాలాంటి వాళ్ళకి ఉత్సాహం ఉన్న పిల్లకాయలు చూసి దాన్ని ఆ ప్రేరణతో వాళ్ళ వాళ్ళ ఊళ్ళల్లో ఆడుకోవడం తద్వారా సార్ చెప్పినట్టు దేహదారోగ్యం కానీ ఇంకోటి కానీ పెరిగే ఆస్కారం ఉంది కాబట్టి దయచేసి ఈ అవకాశాన్ని వదులుకోకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి జనాలందరూ కూడా వచ్చి వీక్షించి దీన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను ముఖ్యంగా మన గౌరవ శాసనసభ్యులు కురుగొండ రామకృష్ణ గారు పదిహేడో తారీఖు మార్నింగు ఈ టోర్నమెంట్ని ప్రారంభోత్సవం చేసేదానికి ఒప్పుకున్నారు ఆయన కూడా వస్తున్నారు సో ఇది ఈ చాలా సంతోషకరంగా హ్యాపీగా జరగాలి మీ ద్వారా మీ మీ ద్వారా కోరుకునేది ఏంటంటే అందరికీ ప్రతి ఒక్కరికి మీ వీలైతే మీ మీ యూట్యూబ్ ఛానల్స్లో కానీ ఇంకో దాంట్లో కానీ ఫలాని జరుగుతుంది ఫలాని వెన్నులో జరుగుతుంది ఫలాని విధంగా జరుగుతుంది అని చెప్పి వీలైనంత ఇదిలో మీరు కూడా సహాయ సహకారాలు అందించాలని కోరు నమస్కారం టీమ్స్ అందరికీ ఫ్రీ ఆఫ్ ఎంట్రన్స్ ఫ్రీ ఫ్రీ ఆఫ్ పార్టిసిపేషన్ ఫీజ్ ఎప్పుడు కూడా మన మా ట్రస్ట్ వాళ్ళు ఎటువంటి ఛార్జెస్ తీసుకోము అదేవిధంగా వాళ్ళకి అన్ని విధాలుగా ఏది అయితేనేమి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితేనే మా మిత్రులందరూ కూడా సహాయ సహకారాలతో బ్రేక్ఫాస్ట్ అయితేనేమి మంచి భోజనాలు బ్రహ్మాండమైన భోజనాలు వాళ్ళతో వచ్చిన వాళ్ళ మేనేజర్స్ క్రైటీ ఇక్కడ ఉన్నటువంటి అందరికి కూడా భోజన వసతులు కల్పించాము ఇక్కడ కూడా ఇది ప్రతి ఒక్క దగ్గర ఇది ఒక ఆనవాయితీ ప్రైజ్ సార్ ఫస్ట్ ప్రైజ్ యాభై వేలు సెకండ్ ప్రైజ్ ఇరవై ఐదు వేలు కానీ టీంలు వచ్చే టీములు పెద్దవు కాబట్టి అమౌంట్ ఇంపార్టెంట్ కాదు వాళ్ళకి గేమ్ వాళ్ళ ఊర్లలో ప్రాక్టీస్ చేసుకొని వచ్చే విధంగా మేము కన్సల్టేషన్ ప్రైజెస్ కూడా ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఇస్తున్నాము ప్రతి సంవత్సరము దాదాపు తొమ్మిది సంవత్సరాల నుండి ఈ కనుమ పండుగ రోజు వాలీబాల్ టోర్నమెంట్ని మనము కండక్ట్ చేసుకుంటున్నాము ఈ గవర్నమెంట్ ఒంగోలు వరకు ఒంగోలు నెల్లూరు తర్వాత తమిళనాడు తర్వాత కర్ణాటక ఈ స్టేట్ల నుండి కూడా పార్టిసిపెంట్స్ వస్తారు వచ్చి దాదాపు ఇరవై నాలుగు ఇరవై ఎనిమిది టీములు ప్రతి సంవత్సరము పార్టిసిపేట్ చేస్తాయి వీటిని జేఎన్ఆర్ ట్రస్ట్ అధినేత శ్రీ గంగోటి నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఇది జరుగుతుంది ఈ విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ నాకు చాలా సంతోషంగాను ఆనందంగా థ్యాంక్ యూ నాగేశ్వరరావు గారు గత ఇరవై సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాలు చేయడం మీకు అందరికీ కూడా పురప్రజలకు అందరికీ తెలిసిన విషయం పట్టణంలో చాలా సేవా కార్యక్రమాలు నాకు తెలిసి ఆయన ఎడ్యుకేషనల్గా కానీ ఇట్లా స్పోర్ట్స్ కానీ ఇంకా అనేక రకాలుగా సర్వీస్ ట్రస్ట్ అని జీఎన్ఆర్ ట్రస్ట్ సర్వీస్ ట్రస్ట్లో అనేక సేవా కార్యక్రమాల్లో ఏమీ ఫలితం ఆశించకుండా చేసేటువంటి మంచి వ్యక్తి దానికి తోడుగా ప్రతి సంవత్సరం ఈ వాలీబాల్ టోర్నమెంట్ కూడా వెంకటగిరిలో జరుపుతున్నారు మనిషికి ఆహారం ఎంత ముఖ్యమో శారీరక శ్రమ కూడా అంత ముఖ్యం కాబట్టి పిల్లలందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈ స్పోర్ట్స్లో పాల్గొనడం కూడా ఉదాహరణ గతది తీసుకుంటే వెంకటగిరి స్పోర్ట్స్ కానాచి ఎందుకంటే నేషనల్ లెవెల్లో ఇక్కడ నుంచి ట్రాక్ ఈవెంట్స్ కానీ ఈవె థ్రోస్ కానీ ఇక్కడ నుంచి జలంద్రమోహన్ ఆయన కానీ సారోళ్ళు కానీ కొనుగోడు శాంతరం ఆ ఏజ్ లిమిట్స్లో ఎక్కడికి వెళ్ళినా వాళ్ళే స్టేట్ లెవెల్లో ఫస్ట్ సెకండ్ వచ్చేవాళ్ళు అటువంటి ఉండేవాళ్ళు వాలీబాల్ టీమ్ అవుట్ ఉండేది వెంకటగిరి ఎంతో ప్రాముఖ్యతను సంపాదించింది ఇంకా రంజీ ఆడినటువంటి క్రికెట్ ప్లేయర్స్ కూడా వెంకటగిరిలో ఉండాలి ఇటువంటి అన్నీ కూడా వెంకటగిరిలో ఈయన ఇటువంటి వాళ్ళు నాగేశ్వరావు లాంటి వాళ్ళు ఇది జరపడం చాలా గొప్ప విషయం అందరూ కూడా పొరప్రముఖులు ఇటువన్నీ ఉపయోగించుకొని అందరు చూసి సహకరించాల్సిందిగా కోవచ్చు